హాయ్ అండి, ఆ, నా పేరు డాక్టర్ కే విజయబాబు. నేను ఎండి జనరల్ ఫిజిషియన్ అండి. నేను కాకినాడ న్యూరోస్టార్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు వర్క్ చేస్తున్నాను. యాక్చువల్లీ నేను ఒక కేసు గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నానండి. అండ్ ఇది కామన్గా బయట కామన్గా జరిగే మిస్టేక్ ఇది. అండ్ టైఫాయిడ్ ఫీవర్ గురించి I want to describe about it. So నార్మల్గా టైఫాయిడ్ ఫీవర్ అనేది కొద్దిగా ట్రీట్మెంట్ మనం ఎలా చేయాలి, దేని బేస్ చేసుకు చేయాలి, టెస్ట్ ఏం చేయాలనేది ఒకసారి మనం మాట్లాడుకుందామండి. యాక్చువల్లీ టైఫాయిడ్ ఫీవర్కి కామన్గా బయట అందరూ చేస్తున్న మిస్టేక్ అండి, అది వైడల్ టెస్ట్ అనేది చేస్తుంటారు. కామన్గా మనకి అన్ని ల్యాబ్స్లో కూడా హాస్పిటల్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది ఈ పరీక్ష అనేది. సో ఈ వైడల్ టెస్ట్లో మనకి డిఫరెంట్ టైటర్స్ ఉంటాయండి. And one in one is to twenty, one is to forty, one is to eighty, one is to one sixty and one is to three twenty అక్కడ వరకు ఉంటాయండి టైటర్స్ అనేవి. బట్ టైఫాయిడ్ ఫీవర్ అనేది మా మామూలుగా ట్రీట్మెంట్ అనేది ఎలా జరుగుతుందంటే, టైటర్స్ చూసి అండ్ టైఫాయిడ్ ఫీవర్ ఉందని కన్ఫర్మ్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుందండి బయట. బట్ స్పెసిఫిక్ టెస్ట్ అనేది అంత స్పెసిఫిక్ కాదండి నార్మల్గా టైఫాయిడ్ ఫీవర్కి. బట్ మనం వైడల్ టెస్ట్ చేసి పేషెంట్కి టైఫాయిడ్ ఉందనుకొని మోస్ట్లీ అందరికీ ఈ సెఫ్ట్రాక్సోన్ ఇంజెక్షన్స్ ఇవ్వడం అనేది జరుగుతుందండి బయట కామన్గా. నా దగ్గరికి కూడా చాలా కేసెస్ వస్తుంటాయండి, వైడల్ టెస్ట్ పాజిటివ్ వచ్చి టైఫాయిడ్ ట్రీట్మెంట్ తీసుకున్నామండి అని చెప్పడం, ఒక ఫైవ్ డేస్ నుంచి సెవెన్ డేస్ వరకు సెఫ్ట్రాక్సోన్ ఇంజెక్షన్స్ మార్నింగ్ నైట్ పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. బట్ ఇది అసలు టెస్ట్ ఎలా డయాగ్నోస్ చేయాలి, అసలు టైఫాయిడ్ ఫీవర్ ఎలా డయాగ్నోస్ చేయాలి అనేది మనం తెలుసుకుందామండి. నార్మల్గా టైఫాయిడ్ ఫీవర్ అనేది ఇది ఎంటరిక్ ఫీవర్ అంటారండి దీన్ని. అంటే పేషెంట్కి ఫీవర్ ఉంటుంది, కైండ్ ఆఫ్ ఫీవర్ అనేది స్టెప్ ల్యాడర్ ప్యాటర్న్ ఫీవర్ అంటాం దాన్ని. అంటే ఈవినింగ్ ఎక్కువ టెంపరేచర్స్ వస్తుంటాయి పేషెంట్కి, అండ్ గ్రాడ్యువల్గా నైట్ అండ్ ఈవినింగ్ ఎక్కువ రైజ్ ఆఫ్ టెంపరేచర్స్ వస్తుంటాయి. దాంతోపాటు తలపోటు రావడం అనేది, బాగా నీరసంగా ఉండడం ఉండడం అనేది, అండ్ మోర్ ఓవర్ దీన్ని ఎంటరిక్ ఫీవర్ అంటారండి. సో పేషెంట్కి కాన్స్టిపేషన్ రావడం అనేది, లూజ్ మోషన్స్ అవ్వడం అనేది, కడుపు నొప్పి రావడం అనేది, ఇవన్నీ కామన్గా ఉంటాయండి. దాంతోపాటు బ్రాడికార్డియా అంటామండి, హార్ట్ రేట్ కొద్దిగా తక్కువ అవుతూ ఉంటుంది పేషెంట్కి. సో ఇది కామన్గా ఈ ఈ ఈ క్లినికల్ ఫీచర్స్ ఉంటాయండి టైఫాయిడ్ ఫీవర్లో అనేది. అంటే డయాగ్నోసిస్కి మనం చేసే టెస్ట్లు అనేది నార్మల్గా స్టూల్ కల్చర్ అనేది అడ్వైస్ చేయొచ్చు అండి పేషెంట్కి. బట్ బ్లడ్ కల్చర్ అనేది చేస్తాము, బట్ గోల్డ్ స్టాండర్డ్ అండి బ్లడ్ కల్చర్. బట్ అందరూ అఫోర్డబుల్ కాదు అండ్ it takes time. ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి సెవెంటీ టూ అవర్స్ పట్టొచ్చు మనకి రిపోర్ట్ వచ్చేసరికి. సో కామన్గా వైడల్ టెస్ట్ మీద డిపెండ్ అవ్వడం కన్నా పేషెంట్ సిమ్టమ్స్ ఏంటనేది మనం తెలుసుకోవాలి. ఏంటి ఇప్పుడు వైడల్ పరీక్ష అనేది పేషెంట్కి యూఆర్టీఐ అంటామండి, అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ ఉన్న వైడల్ టెస్ట్ పాజిటివ్ వస్తూ ఉంటుంది. లేదంటే కోవిడ్ టై కోవిడ్ టైంలో అయితే చాలామందికి వైడల్ టెస్ట్ పాజిటివ్ రావడం జరిగింది. ఏదైనా వైరల్ ఫీవర్స్ వచ్చినా వైడల్ టెస్ట్ అనేది పాజిటివ్ వస్తూ ఉంటుంది. సో టైఫాయిడ్ డయాగ్నోస్ చేయడానికి వైడల్ అనేది అంత స్పెసిఫిక్ కాదండి. Better than that typhi dot I G M I G G పరీక్ష అని ఉంటుందండి సాల్మొనెల్లా టైఫీని డయాగ్నోస్ చేయడానికి. ఇదైతే more specific than Widal test అండి. సో నా అడ్వైజ్ ఏంటంటే ఫీవర్ వచ్చిన ప్రతిసారి వైడల్ టెస్ట్ చేయడం, వైడల్ టెస్ట్ టెస్ట్ చేసిన ప్రతిసారి టైఫాయిడ్ ఫీవర్ ఉందనుకోవడం, దాన్ని బేస్ చేసుకుని సెఫ్ట్రియాక్సోన్ ఇంజెక్షన్స్ అవి ఇవ్వడం, ఇది అనేది మనం అవేర్నెస్ మనమే క్రియేట్ చేసుకోవాలండి. Thank you అండి. Thank you.